హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ న్యూస్, భారీగా తగ్గించిన సిలిండర్ ధర అనే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఒకటి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఇది చాలా మందిని ఎక్కువగా ఆకర్షించింది. ఎందుకంటే గ్యాస్ బండగా మారిందని అభిప్రాయం. 2014 నుంచి దానిపై వచ్చే సబ్సిడీ క్రమంగా తగ్గిపోతుంది. గృహ వినియోగానికి ఉపయోగించే గ్యాస్ సిలిండర్ ద్వారా 2014లో మార్చి 1 దాదాపు 410 రూపాయలు. కానీ ఇప్పుడు దీని ధర 955 రూపాయలు. దీనికి వచ్చే సబ్సిడీ కూడా తగ్గిపోయింది. అందుకే గ్యాస్ బండ బరువు పెరిగిపోయిందని చాలామంది ప్రజలు భావిస్తున్నారు. అయితే ఈ తరంలో జనవరి 1, 2024 నుంచి ఎల్పిజి వాణిజ్య సిలిండర్ ధరలు తగ్గుతాయని తెలుస్తుంది. దాంతో పెళ్లిళ్లలోకి వినియోగించే 19 కేజీల సిలిండర్లు వ్యాపారాలకు కొంత ఊరటని కల్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం యాజమాన్యంలో సంస్థ గ్యాస్ సిలిండర్లు ధరలను స్వల్పంగా తగ్గిస్తున్నాయి. ఢిల్లీలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్లు కేవలం 1.5 మాత్రమే తగ్గింది. అలాగే ముంబైలో తగ్గిన కమర్షియల్ గ్యాస్ 1708 రూపాయల 50 పైసలు అందుబాటులోకి రాబోతుంది. కొత్త సంవత్సరం మొదటి రోజు గృహ వినియోగదారులకు మాత్రం గ్యాస్ ధరల విషయాలలో ఎటువంటి ఉపశమనం కలిగించలేదని అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.